B S c food and nutrition లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
ఎట్లుందిరా?
ఎట్లా చెప్పాలో తెలుస్తలేదానా?
ఏం బే,
అంత మంచిగా ఉందానా?
తల నుంచి నిచ్చేదాకా అచ్చం కుక్క లెక్కనే ఉందనా?
కుక్కని గీస్తే కుక్క లెక్క లేక నీ లెక్కుంటా అది బే. <laughs> దానికి కూడా చూపిర్రా, ఖుషి అవుతుంది. <laughs> ఎట్లున్నదే నీ బొమ్మ? ఊకే గదిల్లో లేకుండా మస్తు వస్తుండే. రేయ్, మా సాబ్ చూసిండా పరేషాన్ అయిపోవాలే.
అవునా? అవునా?
ఇదేమ్రో వర్లుతుంది.
ఆ బొమ్మను చూసి ఇంకో కుక్క పిల్ల వచ్చింది అనుకుంటుందానా?
అన్నా అన్నా ఉండ్రు అన్నా, ఖైరతాబాద్ మన కబ్జాలకి వెళ్ళి ఫిసలైపోతుందన్నా.
అబే బంజేబే, బొమ్మ ఎట్లుందిరా?
నువ్వే చెప్పన్నా.
మజాక్ చేస్తున్నావు అబే, కుక్క బొమ్మరా.
ఇది ఇది కుక్క బొమ్మ. నువ్వు పిచ్చి గిసుడు గిసుడు ఈ దాన్ని తారీఫ్ చేసుడు. అసలు మనకి ఎందుకనేటువంటివి దానికి తీసి పడేయక కుక్క బొమ్మ నక్క బొమ్మ ఇవన్నీ ఎందుకు? ఖైరతాబాద్ ముచ్చట చెప్తుంటే
నాకైతే నచ్చిందనా.
కళను అవమానిస్తావురా, కంఠం కొరుకుతా.
అట్లా దండం పెడితే వదిలే అన్న, చచ్చిపోతాను.
చిన్నప్పటికేంచి నా దగ్గరే పెరిగినా కాబట్టి ఇడిచేస్తున్నా. ఏంద్రా నీ లొల్లి?
ఖైరతాబాద్ ఏరియాలో ఎవడో బొట్టు సీన్ కాడంటన్నా సెటిల్మెంట్లు చేస్తుండు. గిట్ల అయితే మన ఇజ్జత్ ఏముంటుందన్న?
ఈ జ్ఞానన్న ఏరియాలనే సెటిల్మెంట్ చేసిండంటే వాని పుంగి వలగాల్సిందే. ఏడుంటాడు బేవాడు? గీ ట్విన్ సిటీస్లో జ్ఞానాన్న ఏం చెప్తే గదే నడవాలి. ఈడ దమ్కి నాది, హఫ్తా నాది, మధ్యలో ఏడికెంచో వచ్చి నువ్వు దుకాణం పెడతా అంటే ఏమన్నట్రా?
కాంపిటీషన్ అన్నట్టు.
ఏయ్, ఒక్కనువే పది మంది పుంగి వలగొట్టినా అని పెద్ద తురుము అనుకుంటున్నా. ఏమి ఇట్లాంటి మస్తు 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 చూసినాం. మనల్ని చూస్తే పోలీసు వాళ్ళు ఉచ్చబోయాలే.
ఓనా అన్నా అన్నా, ఎస్ఆర్ నగర్ పిఎస్ లో మన బాక్సర్ అశోక్ నన్ను ఇరగదీస్తున్నటనా?
అరే నా పేరు చెప్పోబే.
నీ పేరు చెప్పిన ఇంకా డబల్ ట్రిబుల్ కొడుతున్నటనా?
చూపే.
అన్న మళ్ళీ మాట్లాడుతున్నా.
నీ సంగతి ఏందిరా? యమన్ కాడు ఇట్లా దుకాణం పెట్టుకుంటూ పోతే నేనేం గాజుల దుకాణం పెట్టుకోవాలా? చలో బాయ్, తెలుసో తెలియక చేసినావు. నీకు అంతగా దాదాగిరి షోకుంటే నా దగ్గర పని చేసుకో.
నేను ఒక్కడి కింద పనిచేయా.
అరే ఏం నరసింహనాయుడు,
అవు అన్నా, చాలా మొండాడు, ఎవరి మాట ఏండు?
చాలు తీవా, మంచి మంచి మొండి కొడుకులను చక్కగా చేసినాం. చలో నరసింహన కొడుకువి, గా ఖైరతాబాద్ సంలాయించుకో, దస్ పర్సెంట్ కమిషన్ తీసుకో.
నువ్వు నా తానకొచ్చినావా, నేను నీ తానకొచ్చినానా?
అగో నేనే వచ్చినా. ఏంది నీదే అయితే?
అప్పుడు చాయిస్ నాదైతుంది. ఆ టెన్ పర్సెంట్ నువ్వు తీసుకో.
అరే ఏమ్రా నరసింహ, జ్ఞానాలతో ఏదంటే అది మాట్లాడేస్తుండు.
అవు అన్నా, చాలా మొండాడు, ఎవరి మాట ఏండో?
తోత్తరి ఏం కిరా కొడుకునుగానవ్వా అని ముఖం చూసి కాలు చేతులు కట్టుకున్నాడు అవుతుంది. సర్రాబాయ్ గట్లనే గాని బయట మాత్రం ఉల్టా చెప్పు.
ఎందుకు?
అరే మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ వాళ్ళకి ఎరకలేరా బాయ్, జ్ఞానాన్న భయపడిపోయింది అన్న ఫీలింగ్ లో ఉండిపోతారు. చెప్పవేం బాయ్.
అవునరా బాబు.
సరే పో.
అరే అది గది పట్టుకరారా, నేను ఇచ్చిందే కదరా. అరే లేవు బాయ్, గిఫ్ట్ తెచ్చిన,
గిఫ్టా? ఏందది?
ఓపెన్ చేయి ఎరకైతుంది.
ఏంది బా ఇది?
పెయింటింగ్.
గిది పెయింటింగా? పిచ్చోడు మందు కొట్టి పిచ్చి గీతలు గీసినట్టుంది. ఏ సాలాడేసిండు? ఇసంటి గలీజ్ పెయింటింగ్ నా జిందగీలో చూడలే.
ఏది అది? అది మా అన్నకి ఇచ్చిన పెయింటింగ్.
ఉక్కబే, మంచిగా లేకుంటే మనం మస్సా మందలించాడురా, గట్లనే అనుకోవాలి. ఇగో నరసింహన, ఖైరతాబాద్లో మన అడ్డ జబర్దస్త్ ఉంటది, మీరందరూ ఆడికే షిఫ్ట్ అయిపోవచ్చు.
చెప్పనా?
అరే బాబు, మీరు కూడా ఆడికి షిఫ్ట్ అయిపోర్రా.
ఏంది షిఫ్ట్ అయిపోయేది? దాంట్లో పందులు పందికొక్కులు తిరుగుతున్నాయి, గలీజ్ ఉంటది.
అరే ఎల్లగొట్టి సాఫ్ చేసే జబర్దస్త్ ఉంటుంది బే. మంచిది నరసింహన, వస్తా.
మంచిదన్నా.
వస్తా సీనా, సంలాయించుకో.
నమస్తే.
కాళ్ళేలు మొక్కి ఇబ్బంది పెట్టేసిండ్రా పొట్టి నరసింహ. చలో పెద్ద మనిషి పాత పరిచయం అని ఖైరతాబాద్ సంలాయించుకోరి, పది పైసలు ఇస్తా అని చెప్పిన.
ఎందుకన్నా పది పైసలు ఇచ్చుడు?
అరే వాళ్ళు బతకొద్దా బే, అయినా క్రైమ్ చేస్తాడు, కమిషన్ మనకు తెచ్చిస్తాడు.
అవనా దస్ పైసకు ఒప్పుకున్నాడు.
కరెక్ట్గా అడిగినవరా, నీ హిసాబ్ అలాగుందిదా. అవురా, నేను సీరియస్గా ఆయనకి ధమ్కిస్తుంటే ఎస్ఆర్ నగర్ పోలీసు వాళ్ళు మన పోరల పుంగి వలగొడుతురని నా పుంగి కమ్జోరు చేస్తావు.
ఓలా ఓలా నీకు దండ పెడతా కొట్టగల అమ్మయ్య.
కొట్ట నీ సదా జరా పెంచుతా. పందులు తిరుగుతున్నాయి అని చెప్పినావు కదా బంగ్లాల, గా బంగ్లా మొత్తం నువ్వే సాఫ్ చేయాలి.
ఏందన్నా అందరు టెన్షన్గా ఉన్నారు?
అరే చు, సాబొస్తుండు. సిటీ మొత్తం అన్నకు భయపడితే అన్న సాబుకు భయపడతాడు.
అన్న ఏనికి భయపడతాడా?
ఏ సుబ్బే, అన్నేమో వీళ్ళ అక్కను లవ్ చేసిండు, ఆమెమో మాది కళాకారుల వంశం, మీది కూనీకోర్ల వంశం, నువ్వు పెయింటింగ్ నేర్చుకుని మా తమ్ముణ్ణి మెప్పిస్తేనే మన షాదీ అవుతుందని కండిషన్ పెట్టి లాక్ చేసింది.
గుడ్ మార్నింగ్ మాసాబ్.
Good morning good morning. Homework చేసావా?
మీరు చూసుడే లేటు, ఫుల్ నైట్ అవుట్ చేసి గీసిన మా సాబ్.
ఏదో పెద్ద కళాఖండం గీసినట్టు బిల్డప్ ఇచ్చావు, ఏంటమ్మా ఇది?
కరుణించిన ఆకాశం ఈ కాన్సెప్ట్ పేరు మా సాబ్.
ఓహో,
ఈడ కనిపిస్తున్న బుడ్డోనికి అమ్మయ్య లేరు, తినడానికి తిండి లేదు, తాగనికి నీళ్లు లేవు, ఆఖరికి వేసుకోనికి గుడ్డలు కూడా లేవు మా సాబ్.
ఇవన్నీ లేవు సరే, వాడికి చెవులు కూడా లేవా?
చెవిటోడు మా సాబ్.
చెవిటోడైతే చెవులుండవా?
వాడు చెవిటోడని పెయింటింగ్లా కన్వే చేయలేంగా మా సాబ్, అందుకే చెవులు తీసేసిన.
అంటే నీకు బుర్ర లేదని తలకాయ తీసేద్దామా? తర్వాత ఏంటో చెప్పు.
ఆకలేస్తే నేల వంక, దాహం వేస్తే ఆకాశం వంక చూసే ఆ కుర్రాన్ని చూసి ఆకాశం కరుణించింది. త్రీ డ్రాప్స్ వాటర్ లీక్ చేసింది మా సాబ్.
నీ క్రియేషన్ లో చాలా దరిద్రం ఉందయ్యా. అది నీకు మాత్రం అర్థమైతే సరిపోతుందా? చూసేవాడికి అర్థం అవ్వట్లేదా?
క్లియర్గానే ఉందిగా మా సాబ్.
అన్నా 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 అన్నా,
ఏం క్లియర్ గా ఉంది? ఏంట్రా ఏదో డిస్టర్బెన్స్?
ఇంపార్టెంట్ మ్యాటర్ మాస్టర్ గారు.
ఇది అంతకన్నా ఇంపార్టెంట్ రా. ఏమి అజ్ఞాని, ఇది క్లియర్ గా ఉందని చెప్తున్నావు అంతే కదా?
ఆ మా సాబ్, క్రిస్టల్ క్లియర్గా ఉన్నది.
రేపు పుట్టి ఈ కళాఖండం కాన్సెప్ట్ ఏంటో చెప్పురా, దా చెప్పు.
ఇగో ఈ పోరడు ఇంట్లో పాయకండ్లకి ఈడికొచ్చి కూర్చున్నాడు. గడివి ఇట్లా మగ్గు మర్చిపోయినానట్టు తుడుచుకోనికి ఆకులు దిక్కు గిట్లా చూస్తున్నానట్టు గంతనే.
అంతే. ఫీల్ అవ్వకు జ్ఞాని, నీ మైండ్ లో కూడా దరిద్రపు థాట్స్ ఉన్నాయి. కాకపోతే అవి బయటకు వచ్చేప్పుడు ఇంకా దరిద్రంగా తయారవుతున్నాయి. అది ప్రాబ్లం.
ఏం చేయమంటావు మా సాబ్, స్కెచ్ చేసేటప్పుడు చెయ్యి షేక్ అవుతుంది.
మందు మానే
మందుకి క్రియేషన్కి సంబంధం ఏముంది మా సాబ్?
చేతుల్లో షేక్ తగ్గి స్కెచ్ లో షేప్ వస్తుంది. ట్రై చేయి, రేపు కలుద్దాం.
ఏమ్రా బట్టబాజ్, ఆకులతోటి తుడుచుకొని చూస్తున్నాడు.
అన్నా తప్పైపోయిందన్నా, నీ లోపం ఏముందో చెప్పనా? రేపు మాస్టర్ గారు రాగానే అదే చెప్తా.
వాడేమన్నా నీలెక్క అవలగాడారా? రేపు నిన్నే అడుగుతాడు.
అన్నా అన్నా.
ఎంఎఫ్ హుసేన్ పెయింటింగ్స్ ఎగ్జిబిషన్లో పెట్టిరంట, కోట్లు వచ్చినాయంటానా?
మనం కూడా కసంటి ఎగ్జిబిషన్ పెడదామన్నా, మస్తు పైసలు వస్తే.
చోప్, కళల నమ్ముకోకూడదు బే.
మీ నమ్ముకు దొబ్దామన్నా కొనడానికి ఎవరు రెడీగా లేరు అక్కడ. కలరింగ్ చేయకుండా ఏంటి ఏదో సోది.
నేను చేసినాను మా సాబ్, గీ కొడుకులు చేస్తురు.
కాన్సన్ట్రేషన్ చేయకపోతే నువ్వు కూడా ఏదోలాగా తయారవుతావు.
ఏయ్
ఏయ్ పెద్ద చిన్న లేదురా, నువ్వు చేసిన పని నాకు నచ్చలే. మొన్న పాటల పోటీల్లో గెలిచినప్పుడు గొప్పతనమంతా నీ ఫ్యాన్స్దే అన్నట్టు చెప్పినవు. ఈ అన్న గురించి గింత కూడా చెప్పలే.
ఆ క్రెడిట్ నీకిస్తే నేను నీ చెల్లెలన్న సంగతి అందరికీ ఎరికైపోతుంది కదన్నా.
సెక్యూరిటీ గ్రౌండ్స్లో ఎంత దూరం ఆలోచన చేస్తేవి తల్లి. చొత్ నాకెలగలే.
నీకెలిగితే ఆశ్చర్యం కానీ ఎలగపోతే ఆశ్చర్యం ఉంది.
తొత్తేరి
అచ్చా, నీ పెయింటింగ్ ప్రాక్టీస్ ఏడదాకొచ్చిందన్నా?
మాసాబ్ ట్రైనింగ్లా కర్వింగ్స్ కేంచి కలరింగ్ దాకా వచ్చినామా.
ఈ స్టేజ్కి రావడానికి చిన్న పిల్లలకి జస్ట్ టూ వీక్స్ పడుతుంది, మీ అన్నయ్యకి రెండేళ్ళు పట్టింది.
మాసాబ్ మా చెల్లెమ్మ వచ్చింది, నా క్రియేషన్ బంద్ అయింది. ఈ దినంకి నాకు సెలవు ఇప్పించుర్రి.
అమ్మాయి గారిది సీతమ్మ తల్లి జాతకం, బాబు గారిది శ్రీరాముల వారి జాతకం.
మళ్ళా ఇంకేం పొంగి బజాయించేద్దాం.
అసలు సమస్య ఏంటంటే ఆ ముహూర్తం ఇంకో గంటలోనే ఉంది.
గంటలనా? ఏం పుల్లారెడ్డి స్వీట్స్ పోయి మిఠాయి కొనుడు అనుకుంటున్నా ఏం?
మీరు సడన్గా అడిగారు, నేను సడన్గా చూశాను, సడన్గా సెట్ అయింది.
గంటలంటే ఎట్లయితుంది బాయ్ పంతులు, ఇంకో ముహూర్తం చూడు.
గట్లయితే ఇంకో ముహూర్తం కాదు, ఇంకో పెళ్లి కొడుకుని చూసుకుందాం.
ఏ పంతులు, దిమాగ్ ఎట్లా ఖరాబ్ అయిందా? ఎక్కువ తక్కువ మాట్లాడినా అంటే పొంగి పగల కొడతా.
అరే అమ్మమ్మమ్మ గుస్సగాకమ్మా. ఇష్యూ ఏంటంటే ఈ ముహూర్తంలో నిశ్చితార్థం జరగకపోతే చాలా కన్ఫ్యూజన్లు వస్తాయి. అంతేకాదు పర్టికులర్ ఈ పెళ్లి కొడుక్కి మీ చెల్లెకి బిడ్డ పుట్టగానే ఫస్ట్ మేనమాన మింగేస్తాడు.
నేనేమన్నా పిప్పర్మెంట్ గోలియా చాక్లెటా వాడు నన్ను మింగనీకి? ఆ
దీన్నే మేనమా గండం అంటారు. మీ ప్రాణాలకే ప్రమాదం.
వీడేమరో ఆడీడ తిరుక్కుంటూ స్టీరింగ్ నా పుంగికి పెట్టిండు.
చల్ దియన్నా, గీసటి నమ్మొద్దు.
అరే ఛాన్స్ ఎందుకమ్మా తీసుకున్నాడు, నీ మంచి చెడు చూడనీకి నేను ఉండాలి కదా. అవ్వా పంతులు, ఇప్పుడు టైం ఎంత అయింది?
కౌంట్ డౌన్లో ఐదు నిమిషాలు దాటిపోయింది.
రేయ్ ఆల్రెడీ ఐదు నిమిషాలు అయిపోయింది బే, ఏర్పాట్లు చూడు.
అన్నా గట్లనే అన్నా.
నువ్వు గా శరత్ గాని పిలిపించామా?
ఇప్పటికిప్పుడంటే ఒప్పుకుంటాడా?
ఆనికి ఈ డీటెయిల్స్ అని చెప్తే తలేంది తోకేందని మిగిలిన టైం అంతా మింగేస్తాడమ్మా. నువ్వేదో కహానీ చెప్పి అని పిలిపించాయి, మిగిలింది నేను జమలాయించుకుంటా.
ఆహా, సగం గంట ఇండి అయిపోయింది. గా డౌట్లు వెళ్ళి గాడు ఆఫీస్కి నుంచి నిక్లాయించిండో లేదో. మీరేం బే గోడ కట్టిరు, గాడు పాడతలే పోరే.
అన్నా శరత్ బాబు వచ్చిండనా?
ఏంటిదంతా?
అమ్మా షురూ చేసిండ్రు అక్క చెయ్యి ఇక్కడ ఈ పెద్ద మీద ఒట్టు. అర్ధ గంట వరకు ఈడేం జరిగినా నువ్వు నోరి పనికి వీళ్ళే.
ఆహా, అది కాదు.
ఆ పెద్ద మీద ఒట్టేసేసినావు ముయ్. అప్ మీదనే ఉండి చెప్తా. ఏంలే శరత్ పంతులు మీ ఇద్దరు జాతకాలు చూసిండు. గంటలకి ఇట్లా ఎంగేజ్మెంట్ జరగకపోతే శని అంటారై సీతారాములు అడవులు పట్టిపోయినట్టు మీరు కూడా అడవులు పట్టిపోతారన్నాడు. ఈడ శని అంటే ఎవడు అనుకున్నావు? గా బొట్టు సింగాడు. గా ఫోర్ ట్వంటీ సలవాడు నీ లెక్కుండి నిన్ను నన్ను పరేషాన్ చేయకుండా గీ ఐటమ్ చేస్తున్నా. అరే సమాజ్ అయింది బై, మీ పెద్దోళ్ళు లేకుండా ఈ కార్యక్రమం ఎట్లా అంటావు? ఇది ఫార్మాలిటీకి పర్మనెంట్ గా చేసినప్పుడు అందరిని పిలుద్దాం. అరే నోరు ఇప్పనని పెద్ద మీద ఒట్టేసిన టైం లేదు బై. పంతులు బాబు వచ్చిండు.
ఆగండి బాబు, ఆగండి.
దమా దమా మా పెద్దమ్మ తల్లి మీద ఒట్టేయించి వాడిని నోరు బంద్ చేయించిన జల్దీగా నీయాలే.
చుప్ చుప్.
అమ్మా వధూవరులు ఇద్దరు ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మమ అనుకోండి.
తప్పు తప్పు.
వెంకటేశ్వరనమా.
మామా
ఊహు కాదు బాబు, మమ మమ అనాలి. అయ్యా బాబు గారు ఏమన్నా మూగవారా?
కరెక్ట్ ఐడియా ఇచ్చినారు. ముగోడనుకో ఏం చేయాలి?
మనసులో మమ అనుకుంటే సరిపోతుంది.
అట్లనే కానీ రాబాయ్ చల్.
గట్లనే గట్లనే. శ్రీ వెంకటేశ్వరనమా.
మామా మామా.
మీరు మనసులో మమ అనుకోండి. అయ్యా ఇక ఉంగరాలు మార్చుకోవచ్చు.
అరే ఈ రాబాయ్ అమ్మా పెట్టు. ఇగో చెయ్యి ఇక్కడ ఇవ్వ. అమ్మా టైం వస్తుంది, జల్దీ పెట్టు. అరే తొడుగమ్మా తొడుగు.
అంతే అయిపోయింది.
ఇదిగో ఇది మా పాప.
నేనిగా
అరే శనిగాడు వచ్చే టైం అయింది, తొడుగు. అరే తొడుగు.
శుభం.
చపక్ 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 చపా చపా చపక్. వీడు నోరు ఇప్పిండంటే ఈయన డౌట్లలో కొట్టుకపోతా. మా మీరిద్దరు కలిసి హ్యాపీగా ఎడికన్నా పోయి సినిమా ఈ సూట్లలో చూసి సాఫ్ట్వేర్ కంపెనీ ఓనర్ అనుకున్నాడు.
పెండ్లి చేసి పప్పన్నం పెట్టుడు కాదు, మా ఆడోళ్ళందరికీ పట్టు చీరలు పెట్టాలే. ఆ
పట్టు చీరలు పట్టుకపోనీకైతే తయారు ఉంటావు. పది సంవత్సరాలకించి నాకు చీరను చూడవే అంటే ఏం చేసినవే?
నేనేం చేసినా?
గా నిజామాబాద్ సంబంధం పోరి మస్తు ఉండే. ఈడు రౌడీ కొడుకు దాని గొంతు కోసినట్టు అని బతికి కొట్టిన వాళ్ళు ఉరికిపోయిరు.
వాళ్ళేమో తెలివి గల పోరగాని చూడమండ్రి, నీకేమో బలముండే తెలివి లేకపాయే.
అగో తెలివిలేకనే గశరత్ గాని గట్ల లాగ్గేస్తాను.